హాయ్ ఫ్రెండ్స్, ఇది క్యాప్సికమ్ లోపల మళ్ళీ క్యాప్సికమ్ వచ్చిందండి. చూడండి ఎలా ఉందో. Small capsicum, big capsicum cut చేశాక సీడ్స్ పైన మళ్ళీ స్మాల్ క్యాప్సికమ్ వచ్చింది చూడండి. ఇదనమాట. దాన్ని మళ్ళీ స్మాల్ క్యాప్సికమ్ని మేము తీసాను, బిగ్ క్యాప్సికమ్ కోసేసాను. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత వింతగా ఉందో. ఇలాంటి వింతలు కూడా ఉంటాయన్నమాట. క్యాప్సికమ్ లోపల మళ్ళీ క్యాప్సికమ్ ఏర్పడింది. ఇది బేబీ క్యాప్సికమ్. చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. సృష్టిలో ఎన్నో విచిత్రాలు, చిత్ర విచిత్రాలు చాలా ఉన్నాయి మనకు తెలియనివి. ఆ భగవంతుడి సృష్టిని మనం క్రియేట్ చేయలేము, ఆయనకే సాధ్యం అది. చూడండి, ఇది కట్ చేశాను, మళ్ళీ బేబీ క్యాప్సికమ్ని కట్ చేశాక ఇలా ఉంది, లోపల సీడ్స్ ఏమీ లేవు.